Hi hello friends, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము రోటీ, పరోటా, రైస్లోకి ఎక్కువ గ్రేవీ ఉండి మంచి కలర్ కూడా ఉండి ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ గ్రేవీ కర్రీ ఏ విధముగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనము దీనికోసము బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని తీసుకొని వాటిపైన పొట్టు తీసి ఇక్కడ నేను చూపిస్తున్న విధముగా మీకు ఇష్టం వచ్చిన షేప్లో ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ కారం కూడా వేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఎగ్స్ మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము అదే ప్యాన్లో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు 2 ఆనియన్స్ని తీసుకున్నాను. ఇందులో పావు టీ స్పూన్ ఉప్పు వేసి ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఆనియన్స్ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనము ఇందులో 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ కారం ఆయిల్లో కొంచెం వేగితే కర్రీ మంచి కలర్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న కప్పు పెరుగు వేసుకొని మనము వెంటనే ఈ మసాలాలో కరిగేలాగా బాగా కలుపుకోవాలి. 1 మినిట్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను ముందుగా కొంచెం పెద్ద సైజు 3 టమాటాలను తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని ఈ గ్రేవీలో వేసుకోవాలి.
దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో ఒక 5 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకొని ఒక్కసారి ఈ ఎగ్స్కి మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఒక చిన్న గ్లాస్తో కొంచెం వాటర్ వేసుకొని కర్రీ అంతా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి 2 మినిట్స్ సిమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎక్కువ గ్రేవీ ఉండి చూడ్డానికి మంచి కలర్తో మనకి ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.